తిరుమల తిరుపతి దేవస్థానం శనివారం కీలక అధికారికంగా ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. దీని ద్వారా అక్రమంగా టికెట్లు సంపాదించడానికి వెళ్ళే వాళ్ళ గురించి గుర్తింపు కోసం వాడుకోవడం ఇక కుదరదు. సో టికెట్ కావాలంటే కంపల్సరీగా ఆధార్ ధృవీకరణ పెట్టడానికి అనుమతి కోరుతూ గత సంవత్సరం జూలైలో TTD దేవాదాయ శాఖకు లెటర్ రాసింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆగస్టులో ఒప్పుకుంది. ఇప్పుడు ఈ సిస్టమ్ అయితే అమల్లోకి వస్తుందన్నమాట. ఎవరైనా కానీ తిరుమల తిరుపతి వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇక తిరుమల గుడిలో బంగారం పేటెంట్ పొందడానికి ఏటీఎం అయితే తీసుకొచ్చారు. తిరుమలలో మనకి తిమ్మప్ప బంగారం వెండి పేటెంట్ను పొందడానికి ఏటీఎం పెట్టడానికి TTD దేవస్థానం రెడీ అవుతుంది. ఇది నిజమైతే దేశంలోనే ఇది మొదటి ప్రయత్నం అవుతుంది. యుఏఈలో ఏఐతో నడిచే బంగారం ఏటీఎం ఉన్నట్లు డబ్బు కడితే లేదా కార్డు స్వైప్ చేస్తే వెంకటేశ్వర లక్ష్మీదేవి బొమ్మలున్న రెండు, ఐదు, పది గ్రాముల పేటెంట్ అయితే వస్తుంది. దీనికి కావాల్సిన టెక్నాలజీ రెడీ చేయడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు ఏఐ సాఫ్ట్వేర్ను స్టార్టప్లను కూడా TTD అడిగింది. ఇలాంటి ఏటీఎంలను తిరుమల దేవస్థానం, తిరుపతి గోవిందరాజ దేవస్థానం, తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవస్థానంలో పెట్టడానికైతే ఆలోచిస్తున్నారు. సో ఇది బంగారం పేటెంట్లకు సంబంధించి ఉన్న అప్డేట్. సో ప్రజెంట్ అయితే మాత్రం గతంలో ఇచ్చిన అప్రూవల్స్ అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం TTD కి సంబంధించి శాంక్షన్ అయితే చేసింది. సో ఇక టికెట్లు మీ పేరు నుంచి వేరే పేరు వాళ్ళు తీసుకోవాలనుకుంటే మాత్రం కుదరదు. మీరు తీసుకుంటేనే అది మీ టికెట్ అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక తిరుమలలో ఎప్పుడు కూడా భక్తుల రద్దీ అనేది జనరల్గా కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు దాదాపు మూడు నుంచి నాలుగు గంటల్లోనే ఉచిత దర్శనం అయితే అయిపోతుంది. సో జనవరి ఇరవై తేదీ నుంచి మార్చి ఇరవై తేదీ వరకు భక్తుల రద్దీ చాలా తక్కువగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో పిల్లలకు తల్లిదండ్రులు సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, చాలా బిజీగా అయితే ఉంటారు. జూలై మనకి జూన్ పదిహేనో తేదీ నుంచి సెప్టెంబర్ పది వరకు కూడా భక్తుల రద్దీ అనేది చాలా తక్కువగా అయితే ఉంటుంది. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్, అది కాక అందరూ బిజీగానే ఉంటారు. డిసెంబర్ నెలలో కూడా రద్దీ తక్కువగానే ఉంటుంది. వేసవి సెలవులు, పురటాసి అంటే తమిళ నెల బ్రహ్మోత్సవాలు, శుక్ర శని ఆదివారాలు, వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాలు, దసరా ఉత్సవాలు, దీపావళి వంటి పండుగ రోజుల్లో, సంక్రాంతి, నూతన సంవత్సరం, ఉగాది వంటి రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. రథసప్తమి నాడు కూడా భక్తుల రద్దీ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో మీరు మాత్రం వెళ్ళాలంటే మాత్రం కొంచెం ఈ డేట్స్ అయితే ఉన్నాయో మీకు జనవరి ఇరవై తేదీ నుంచి మార్చి ఇరవై వరకు, జూన్ పదిహేనవ తేదీ నుంచి సెప్టెంబర్ పదో తేదీ వరకు ఈ కొద్ది కాలంలో అయితే భక్తుల రద్దీ TTD లో కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని మీ ప్లాన్ అయితే చేసుకోండి.